Divine Sign, దైవ సంకేతం. మంగళవారం, అక్టోబర్ 21, 2025. దేవుని నుండి ఒక సూచన. సామెతలు 3:6. నీ ప్రవర్తన అంతటియందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాళము చేయును. ఈనాటి దైవాంశము సరాళము చేయును. యెషయా 45:2. నేను నీకు ముందుగా పోవుచు మెట్టగానున్న స్థలములను సరాళము చేసెదను, ఇత్తడి తలుపులను పగులగొట్టెదను, ఇనుప గడియలను విడగొట్టెదను. మనం మన స్వంత జ్ఞానంపై ఆధారపడకుండా దేవునిపై సంపూర్ణంగా ఆధారపడినప్పుడు మన జీవితంలో ఎదురయ్యే కష్టాల నుండి బయటపడడానికి దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఆయనే మనకు మార్గదర్శకత్వము చేస్తూ మన త్రోవలను సరాళము చేస్తాడు. కాబట్టి మన స్వంత జ్ఞానం పరిమితమైనదని గుర్తించి ప్రతి చిన్న పెద్ద నిర్ణయాలలో దేవుడిని భాగస్వామ్యం చేయాలని తెలియజేసే వాక్యం ఇది. ఎప్పుడైతే దేవునికి మనం లోబడతామో దాని వలన శరీర సంబంధమైన ప్రతి బలహీనతలను, పాపములైన కోరికలను జయించగలం. యెహోవా అతని చెయ్యి పట్టుకొనును గనక అతడు నేలను పడినను లేవలేక ఉండడు. కీర్తన 37:23 ప్రకారం ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును. ఒకడు తాను చేయబోవునది హృదయంలో యోచించుకొనును, యెహోవా వాని నడతను స్థిరపరచునని సామెతలు 16:9లో చూడగలం. నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడనైన యెహోవానగు నేనే నీకు ఉపదేశము చేయుదును, నీవు నడవవలసిన త్రోవను నిన్ను నడిపించుదును అని యెషయా 48:17లో సెలవిచ్చినాడు. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము యాకోబు 4:7-8. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. దేవుడు మనల దీవించి మన మార్గములను సరాళము చేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీవు మాకు ముందుగా నడిచి మెట్టగానున్న స్థలములను సరాళము చేయుము. ఇత్తడి తలుపులను పగలగొట్టి ఇనుప గడియలను విడగొట్టి మేము నడవవలసిన త్రోవను మమ్ములను నడిపించుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.